మిత్రులకు నమస్కారం అండి. నేను ఒక కార్యక్రమాన్ని మీ దగ్గరకు తీసుకొస్తామని అనుకున్నాను. ఇప్పుడు మనం అందరం ఖాదర్వలి గారి వీడియోలు చాలా చాలా చూస్తున్నాము. అందులో వారు మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ చాలా రకాలుగా ఊరూరా తిరుగుతూ ఉపన్యాసాలు ఇస్తూ మనందరినీ ఆకట్టుకుని మనకు ఒక మంచి దిశానిర్దేశం చేస్తున్నారు. మనము అవి పాటించినందువల్ల మంచి రిజల్ట్ వస్తున్నట్లు నేను చాలా చక్కగా గమనించాను. నేను కూడా మీకు ఎన్నో ఆకులతో కషాయాలు చేసి అవి చేసి చూపించాను. మీరందరూ కూడా వాటిని ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది నాకు మళ్ళా మళ్ళా నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు నేను వారి వివరాలు కూడా తెలుసుకొని వారికి కొన్ని సలహాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే చాలామందికి ఈ ప్రచారంలో భాగంగా నా యూట్యూబ్ చూసే వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్, వేరే పెద్ద పెద్ద వీడియోల్ని ముక్కలు ముక్కలు చేసి కట్ చేసి రకరకాలుగా వేస్తున్న వాళ్ళకి నా జవాబు చెప్పాను. మీ క్యాప్షన్ మార్చండి, మీరు పెట్టిన క్యాప్షన్ మార్చండి అని చెప్పాను. కానీ ఎవరు వినిపించుకునే స్థితిలో లేరు. ఈ క్యాప్షన్స్ని మీరు పట్టించుకోవద్దండి. అసలైన మ్యాటర్ ఏంటో సింపుల్గా నేను మీకు చెప్పడం మొదలు పెడతాను. మీరు ఇవి ఖచ్చితంగా ఆరు వారాల నుంచి ఆరు నెలల పాటు చేస్తే మీకు రిజల్ట్ నూటికి నూరు పాళ్ళు దొరుకుతుంది. తర్వాత ఇవి చేస్తూ తప్పనిసరిగా అతి ముఖ్యమైనది సూర్యశక్తి, విటమిన్ డి. విటమిన్ డి మీకు కావాలి, మీ అందరికీ కావాలి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో తెలీదు. ఖచ్చితంగా తొంభై నిమిషాలు పొద్దున పూట ఎనిమిది లోపల సూర్యోదయ సూర్యోదయం అయిన తర్వాత నడవండి, పార్కులోనో ఎక్కడైనా నడవండి. ఇది మాత్రం నేను వదిలిపెట్టని పాయింట్ అండి. మీరు ఏ డైట్ చేసినా ఇది చాలా అత్యవసరం. నేను ఈ రోజు నుంచి రోజుకొక జబ్బు గురించి ఏమేం కషాయాలు తాగాలి, ఏం కషాయాలు తాగాలి, ఏ సిరిధాన్యాలు తినాలి. సిరిధాన్యాలు ఐదు రోజులు రెండు ఒక్కొక్కటి చొప్పున రెండు రెండు రో రెండు రోజులకు ఒక్కొక్కటి చొప్పున మారుస్తూ ఐదు ఇంటూ పది రోజులు మళ్ళా మొదలుకొచ్చి మళ్ళీ రెండు రెండు రోజులు తినండి. తప్పనిసరిగా మీకు చాలా చాలా నయమవుతుంది. వాటితో పాటు కషాయాలు ఏం తాగాలో కూడా ఒక్కొక్క జబ్బుకి వివరంగా చెప్తాను. మీరు అది పాటిస్తే మీకు సరిపోతుంది. ఈరోజు మనము బరువు బరువు తగ్గడం, వెయిట్ తగ్గడం, ఊబకాయం, ఒబెసిటీ, ఊబకాయాన్ని ఒబెసిటీ అంటారు. దీనికి తా చేయాల్సిన పన పనులు ఏంటంటే, ఏం కషాయాలు తాగాలి? ఒక వారం పసుపు, రెండో వారం గరిక, రెండో వారం గరిక, మూడో వారం ఈత ఆకుల కషాయం, నాలుగవ వారం రావి ఆకుల కషాయం, ఐదవ వారం జీలకర్ర కషాయం జీలకర్ర కషాయం. ఇవి ఏమి కష్టమైనవి కాదు. కొంత మీరు తీసుకునే పదార్థాన్ని కొంచెం తీసుకుని ఒక గ్లాస్ నీళ్లు మరిగించి అందులో వేసి మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత తీసి వడగట్టి తాగండి. మీరు తినవలసిన సిరిధాన్యాలు అన్నీ మనం విడివిడిగా అన్నీ చెప్పుకోని అవసరం లేదు. ఖచ్చితంగా ఐదు సిరిధాన్యాలను తినటం మొదలు పెడితే చక్కగా ఊబకాయం తగ్గుతుంది, ఒబెసిటీని తగ్గి వెయిట్ తగ్గించుకోవచ్చు. చాలామంది వెయిట్ తగ్గిపోతామని దిగులు పడుతున్నారు. ఇది మొదలుపెట్టిన వాళ్ళు మేము వెయిట్ తగ్గిపోతున్నామని ఆపేస్తున్నారు. ఆపేయకండి, మళ్ళీ మీ వెయిట్ నార్మల్ నార్మల్ కాకుండా మీకు ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్కి మీరు వస్తారు. కాబట్టి మీరు చింతించపడకుండా ఈ కషాయాలు మళ్ళీ ఒకసారి చెప్తాను. పసుపు కషాయం, గరిక కషాయం, ఈతాకుల కషాయం, రావి ఆకుల కషాయం, తమలపాకు కషాయం, జీలకర్ర కషాయం వారానికి ఒకటి చొప్పున మార్చి తీసుకోండి. రోజు పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నరు. ఇది కూడా కేవలం సిరిధాన్యాలు మాత్రమే తినండి. మీ ఆరోగ్యం నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా బాగుపడుతుంది. అలాగే రోజుకొక వ్యాధి గురించి మనము ఈ కషాయాలు చెప్పుకుందాం. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకు నేను ఎందుకు ఇవి మళ్ళీ వాళ్ళు చెప్పినవి మళ్ళీ చెప్తున్నానంటే బ్రీఫ్గా మీకు ఖచ్చితమైన సమాచారాన్ని ఇస్తున్నాను. ఈ పీడిఎఫ్ బుక్కులు తీసుకోలేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, శ్రద్ధగా రాసుకోని వాళ్ళు, కొన్ని ఆకులేంటి తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం నా వంతు సహాయంగా ఈ ప్రచారంలో భాగంగా నేను కూడా ఈ ప్రచారానికి ఒక భాగస్థుణ్ణి అనుకోండి చేస్తున్నాను. నా వీడియోలు చూసే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎవరైనా తప్పనుకుంటే మన్నించండి. తర్వాత ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది ఇది. నేను కూడా సిరిధాన్యాలే తింటున్నాను కాబట్టి ఎప్పటి నుంచో తింటున్నాను నేను, రెండు వేల ఎనిమిది నుంచి. కాకపోతే అప్పుడు ఒకటి రెండు సిరిధాన్యాలు దొరికేవి. సిరిధాన్యాలని వారు పేరు పెట్టి గౌరవించిన తర్వాత మనం కూడా అదే పేరుతో పిలుద్దాం, తప్పేమీ లేదు. సిరిధాన్యాలు వాటిని మిల్లెట్స్ అని చెప్పడం, మనం కూడా సిరిధాన్యాలు అని చెప్పుకోవటం వల్ల మనకు సంతృప్తి కలుగుతుంది. నిజంగానే సిరిధాన్యాలు నేను రెండు వేల ఎనిమిది నుంచి తింటున్నాను. అయితే అప్పుడు నాకు కొర్రలు ఒకటే అందుబాటులో ఉండేవి. మా ఇంట్లో కొన్ని పక్షులు కూడా పెంచేవాళ్ళము. ఆ పక్షుల కోసం నేను కొర్రలు తెచ్చి వాటిల్ని వంట చేసి తినటం మొదలుపెట్టిన తర్వాత నాకు ఎంతో సౌలభ్యంగా కనిపించింది. సో ఇప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తికి మనం తోడో చేదోడుతో వాడుతోడుగా నలుగురికి అంది అందుబాటు అయ్యే విధంగా నేను కూడా నా వంతు ప్రయత్నం చేసి ఇంత మంచి ఆహారాన్ని, ఇటువంటి కషాయాల్ని పరిచయం చేయటం నా ధర్మంగా భావించి చెప్తున్నాను. దయచేసి మీరు కూడా పాటించండి. ఈ గుండె జబ్బులు అనే ఈ ఊబకాయం అనే దాన్ని ఎదుర్కోవటానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. రోజుకొక వ్యాధి గురించి మనం ఏం కషాయాలు తాగాలో చెప్పుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you very much.